సినిమాల్లో, సీరియల్స్లో నటించి పాపులర్ అయిన అర్జున్ అంబటి, తన తాజా చిత్రం 'పరమపద సోపానం' కోసం ప్రమోషన్స్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా నుండి 'చిన్ని చిన్ని తప్పులేవో' అనే రొమాంటిక్ సాంగ్ విడుదలైంది. సీరియల్స్తో గుర్తింపు తెచ్చుకున్న అర్జున్ అంబటి బిగ్ బాస్తో మరింత పాపులారిటీ తెచ్చుకున్నాడు. ఇప్పుడు హీరోగా కూడా సినిమాలు చేస్తున్నాడు. ఇప్పటికే అర్ధనారి, తెప్పసముద్రం, వెడ్డింగ్ డైరీస్ లాంటి సినిమాలతో మెప్పించిన అర్జున్ అంబటి ఇప్పుడు పరమపద సోపానం అనే సినిమాతో రాబోతున్నాడు. మీడియా బ్యానర్పై గిడిమిట్ల శివప్రసాద్ నిర్మాణంలో పూరి జగన్నాథ్ శిష్యుడు నాగశివ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. జెన్నీఫర్ ఇమ్మాన్యుయేల్ ఇందులో హీరోయిన్గా నటిస్తుంది. పరమపద సోపానం సినిమా జూలై 11న థియేటర్స్లో రిలీజ్ కాబోతుంది. తాజాగా ప్రమోషన్స్ మొదలుపెట్టి ఈ సినిమా నుంచి చిన్ని చిన్ని తప్పులేవో అంటూ సాగే రొమాంటిక్ లిరికల్ సాంగ్ను విడుదల చేశారు. ఒక బృందావనం మూవీ రివ్యూ. హృదయాన్ని హత్తుకునే సినిమా. మీరు కూడా అర్జున్ అంబటి రొమాంటిక్ సాంగ్ చూసేయండి. డేవ్ జాండ్ సంగీత దర్శకత్వంలో రాంబాబు గోసాల ఈ పాటను రాయగా పృథ్వీ చంద్ర, అదితి భావరాజు పాడారు. చివరగా, అర్జున్ అంబటి పరమపద సోపానం సినిమాపై అంచనాలు పెరిగాయి. ఈ సినిమా జూలై 11న విడుదల కానున్నందున ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.